Welcome to Jobs Library Telugu YouTube channel. మనకి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి క్యాలెండర్ ప్రకారం యాక్చువల్గా ఈ టైంకే మనకి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. దానికి సంబంధించి మనకు ఒక అఫీషియల్ నోటీస్ అయితే విడుదల చేశారు. దీంట్లో డీటెయిల్స్ ఏంటి అంటే ఆల్రెడీ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున మనకి నోటిఫికేషన్ అయితే విడుదలైతే కావాల్సి ఉంది. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల మనకి ఇదైతే పోస్ట్పోన్ చేస్తూ సెప్టెంబర్ ఐదో తారీఖున వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే అఫీషియల్ గా విడుదల చేయబోతున్నట్లుగా ఎస్ఎస్సి దీంట్లో అయితే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఓకే, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ మనకి సంబంధించి చూసుకున్నట్లయితే కేవలం పదవ తరగతి అర్హత, మనకి ఫిజికల్ ఫిట్నెస్ ఆధారంగా దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. పాత నోటిఫికేషన్ ఆధారంగా మీకు చెప్తున్నాను. లాస్ట్ టైం ఏజ్ అయితే పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాలు అయితే ఇచ్చారో. లాస్ట్ టైం కోవిడ్ రిలాక్సేషన్ అనేది త్రీ ఇయర్స్ ఇచ్చారో. అంటే పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు అప్లై చేసుకోవచ్చు. ఈసారి మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అఫీషియల్గా ఫుల్గా డీటెయిల్స్ చెక్ చేసుకుందాం. ఈ త్రీ ఇయర్స్ మళ్ళీ ఇస్తారా లేదా అన్నది అయితే మనం కన్ఫామ్గా చెప్పలేము. పద్దెనిమిది టు ముప్పై పద్దెనిమిది టు ఇరవై మూడు అయితే మటుకు నార్మల్గా అయితే ఏజ్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి అదనంగా ఐదు, ఓబీసీకి మూడు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. పదో తరగతి అర్హతతో మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. వన్స్ మనకి సెప్టెంబర్ ఐదో తారీఖున ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు పూర్తి సమాచారంతో వీడియో అయితే పబ్లిష్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thanks for watching.